అందరికీ నమస్తే. ఇయాలటి మన S Star Media వార్తలకు స్వాగతం సుస్వాగతం. నేనైతే మీ ముంగలకు మంచి వార్త పట్టుకొని అయితే మీ ముంగలకు వచ్చిన. కానీ వార్త చెప్పే ముంగల నాకైతే చాలా నీరసంగానైతే ఉన్నది. ఇక ఈ నీరసం అంతా ఎందుకు అనుకుంటున్నారు? నిన్నైతే ఆదివారం ఆయే, మా ఇంట్లో నా చిప్పల చికెన్ ముక్కలేంది నాకు అసలు ముద్దనే దిగకపాయే. మరి చికెన్ తిందామని ఒక్కసారి చికెన్ షాప్ కాడికి పోతే ఆడు కేజీ చికెన్ మూడు వందలని బోర్డు పెట్టింది. ఇక ఆ బోర్డు చూడగానే నాకైతే గుండెల రాళ్ళు పడ్డట్టే ఆయే. ఓ దిక్కేమో ఎండలు, ఇంకో దిక్కేమో బంగారం ఆకాశాన్ని అంటినంత ధరలు. ఇక తినే కూడన్న చక్కగా తిందామంటే గా చికెన్ కూడా మూడు వందలు ఆయే. ఇక మరి ఏం తిని సరిపెట్టుకుందునా అని ఇంత పప్పు వేసింది మా అమ్మ. మా అమ్మ పప్పు వేసినాక ఇంక రెండు గుడ్లు తెచ్చుకొని గా ఇంత ఆమ్లెట్ వేసుకొని అయితే సరిపెట్టుకున్నా. ఇక గా చికెన్ ముచ్చట అయితే నేను మీ ముంగ పట్టుకొచ్చిన. ఇక గా ముచ్చట ఏందో ఒక్కసారి ఇనుకుందాం పదండి. ఇక నాన్ వెజ్ ప్రియులకైతే నిజంగానే గిదైతే పెద్ద షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఇక ఎందుకంటే ఇక చికెన్ ధరలు అమాంతానం పెరిగిపోయినాయి. ఇక ఈ నెల ప్రారంభంలో నూట అరవై రూపాయల నుంచి రెండు వందలు ఉన్న చికెన్ ధర ఏకంగా ఒక్క కిలో మీద మూడు వందలు పెరిగింది. ఇక ఇయ్యాలనైతే మూడు వందల పది రూపాయలు ఉన్నది చూడురి. ఇక దీంతోని మధ్య తరగతి ప్రజలు చికెన్ కొనేందుకే జంకుతున్నారు. ఇక ఇక కోడి గుడ్లతోటే సరిపెట్టుకుందామని అనుకుంటున్నారు. ఇక కొందరికైతే నా లెక్క ముక్కలేందే ముద్ద కూడా దిగదు కదా. ఇక సండే వచ్చిందంటే ఖచ్చితంగా చికెనో మటనో ఉండాల్సిందే మరి. ఇక గలాంటి వారు గతంలో కేజీ చికెన్ కొంటే ప్రస్తుతము అర కేజీ చికెన్ తోటి సరిపెట్టుకుంటున్నారు. ఇక అంతకంత ధరలు పెట్టి కొనలేక తినాలంటేనే కోరికను చంపుకొని ఏదో అర కేజీయో పావు కేజీ తెచ్చుకొని సరిపెట్టుకుంటున్నారు. ఇక ప్రస్తుతము తెలుగు రాష్ట్రాలల్లా ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరిగినాయి. ఇక ఉష్ణోగ్రతలు నలభై ఐదు డిగ్రీలకు పైనే నమోదవుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలో ఎండ ఏడిమికి తట్టుకోలేక పౌల్ట్రీ ఫారంలో ఉన్న కోళ్ళన్నీ చచ్చిపోతున్నాయి. ఇక దీనికి తోడు పెండ్లీలు, రంజాను గీ నేపథ్యంలో హలీం తయారీకి ఎక్కువ చికెన్ వాడడం వల్ల డిమాండ్లు అయితే అమాంతంగా పెరిగినాయి ఉల్లా. ఇక ప్రస్తుతం మూడు వందల పది ఉన్న చికెన్ ధర రానున్న రోజులలో మూడు వందల యాభై కూడా అవుతుందట. ఇక వేసవిలా అధిక ఉష్ణోగ్రతలతోటి కోళ్ళన్నీ చచ్చిపోతున్నాయి కదా. ఇక సప్లై అంతగా లేకపోవడంతోని డిమాండ్ పెరిగి ధరలు అయితే పైకి పోతున్నాయి. ఇక పౌల్ట్రీ వ్యాపారులు అయితే అంటున్నారు ఈ ముచ్చట. ఇక ప్రతి ఏడాది వేసవిలో గిదే సహజం అని అంటున్నారు. వాతావరణం చల్లబడ్డ తర్వాత కోళ్ల ఉత్పత్తి పెరిగి ధరలు దిగొస్తాయని అంటున్నారు. ఇక పెరిగిన పెరిగిన ధరలతోటి సామాన్యులే కాకుండా వ్యాపారాలు కూడా ఇబ్బందులు పడుతున్నాయట. ఇక చికెన్ కొనేటోళ్ళు వ్యాపారం తగ్గిందని అంటున్నారు. ఇక గతంలో సగటున రోజుకు వంద కిలోల చికెన్ విక్రయిస్తే ప్రస్తుతము యాభై కిలోలు కూడా పోతలేదని విలబోతున్నారట. ఇక మరి అమాదానంగా మూడు వందలు పెరిగితే ఏమంది తింటారు? ఇక చికెన్ ఏమో గాని రాను రాను గుడ్డు కూడా పెరుగుతుందేమో చూసుకోండి మరి.